Hi guys, welcome back to my channel. మనకు ఇంటర్మీడియట్ అర్హతతో ఎలాంటి రాత పరీక్ష లేకుండా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో స్టెనోగ్రఫరీ పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్కిప్ చేయకుండా అయితే చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గైస్. ఇక వీడియోలోకి వెళ్ళినట్టయితే మనకు నోటిఫికేషన్ ఎక్కడి నుంచి వచ్చిందంటే Government of India, Ministry of Finance, Department of Revenue, Office of the Principal Chief Commissioner of Income Tax, income tax నుంచి అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మనకు మార్చి 25 తేదీ అయితే నోటిఫికేషన్ రావడం జరిగిందనమాట. ఇక నెక్స్ట్ ఈ జాబ్కి ఎవరెవరు అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు అంటే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఏపీ అండ్ తెలంగాణ అంటే ఆంధ్ర వాళ్ళు, తెలంగాణ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అన్నమాట. ఈ రెండు రాష్ట్రాల వాళ్ళు అప్లై చేసుకోవచ్చు ఈ జాబ్స్కి. ఇక నెక్స్ట్ స్టెనోగ్రఫరీ గ్రేడ్ 2గా ఎవరైతే పనులు నిర్వహిస్తున్నారో ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో వాళ్ళైతే ఈ పోస్ట్కి ఎలిజిబుల్ కాదని వీళ్ళు చెప్తున్నారన్నమాట. తరువాత స్టెనోగ్రఫరీ గ్రేడ్ 1గా ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో నిధులు నిర్వర్తిస్తున్నారో అంటే పనులు చేస్తున్నారో వాళ్ళు కూడా దీనికి ఎలిజిబుల్ కాదని వీళ్ళు చెప్తున్నారన్నమాట. నెక్స్ట్ ఈ జాబ్కి అప్లికేషన్స్ లాస్ట్ డేట్ చూసుకున్నట్టయితే ఏప్రిల్ 30 తేదీ వరకు అయితే మీరు అప్లికేషన్స్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఇక నెక్స్ట్ ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే 56 సంవత్సరాలు అయితే దాటకూడదు అన్నమాట. కాబట్టి 56 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు ఈ జాబ్కి అయితే అప్లికేషన్స్ అయితే పెట్టుకోవచ్చు. ఇక్కడ శాలరీ చూసుకున్నట్లయితే 25,000 నుంచి 87,000 మధ్యలో మనకైతే శాలరీ అయితే పే చేస్తారన్నమాట. అన్ని కట్ ఆఫ్లు ఫోను 30,000 అయితే వస్తుంది. ఇక నెక్స్ట్ అప్లికేషన్ ప్రాసెస్ ఎలా చేసుకోవాలంటే ఇక్కడ మీరు కింద చూసుకున్నట్లయితే application for the post of stenographer grade 1 in the income tax department. ఇక్కడ మీరు పాస్పోర్ట్ అయితే అతికించాలి. తర్వాత name of the capital letters అంటే మీ నేము క్యాపిటల్ లెటర్స్లో రాయాలి. తర్వాత డేట్ ఆఫ్ బర్త్ రాయాలి. తర్వాత డిసిగ్నేషన్, తర్వాత పే స్కేల్, తర్వాత డేట్ ఆఫ్ ఇంటర్, తర్వాత ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ రాయాలి. తర్వాత మీరు ప్రజెంట్గా ఏ వర్క్ అయితే చేస్తున్నారో ఆ పోస్ట్ నేమ్ కూడా రాయాలన్నమాట. తర్వాత పర్మనెంట్ రెసిడెన్షియల్ అడ్రస్ అంటే మీరు పర్మనెంట్గా ఏ అడ్రస్లో ఇప్పుడు పర్మనెంట్గా ఉన్నారో ఆ అడ్రస్ అయితే రాయాలన్నమాట. తర్వాత మొబైల్ నంబరు, తర్వాత ఈమెయిల్ ఐడి, తర్వాత హోమ్ స్టేట్, తర్వాత మినిస్ట్రీ కార్యాలయం గురించి పోస్టల్ అడ్రస్ అయితే ఉంటుంది, ఆ కోడ్స్ని అయితే రాయాలన్నమాట. తర్వాత మీకు ఎన్ని లాంగ్వేజెస్ వస్తాయో ఆ లాంగ్వేజెస్ కూడా ఇక్కడ రాయాల్సి ఉంటుంది. తర్వాత ప్లేస్ రాయాలి, తర్వాత డేట్ రాయాలి, సిగ్నేచర్ ఆఫ్ the candidate అంటే మీ పేరు కూడా సైన్ చేయాలన్నమాట. తర్వాత మీరు అన్నీ పూర్తిగా రాసి అయితే మీరు పోస్ట్ చేయాలన్నమాట ఈ అడ్రస్కి. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మనకు Commissioner of Income Tax Admin TPS 447 Area Hills New Ayakar Bhavan, Habsiguda, Bhopal. ఈ అడ్రస్కి అయితే మీరు సెండ్ చేయాలన్నమాట. అంటే పోస్ట్ అయితే చేయాలి, స్పీడ్ పోస్ట్ చేయాలన్నమాట. అలాగే దానికి అనుగుణంగా పోస్ట్కి అనుగుణంగా మీ దగ్గర సర్టిఫికేట్స్ ఉంటే, క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ ఉంటే అవి కూడా పెట్టాల్సి ఉంటుంది. అన్నీ సబ్మిట్ చేసి అయితే మీరు పంపించాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి ఇంటర్మీడియట్ ఎంతమంది అయితే పాస్ అయినారో వాళ్ళందరూ అయితే అప్లికేషన్స్ అయితే పెట్టుకోండి గైస్. ఈ జాబ్ ఆపర్చునిటీస్ అసలు మిస్ చేసుకోవద్దండి. ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో ఉంటాయి కాబట్టి ఎవరు మిస్ చేసుకోవద్దండి గైస్. ఇక్కడ మనకు పోస్టులు ఎన్ని ఉన్నాయని చూసుకున్నట్లయితే 46 పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారన్నమాట. ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళందరూ అప్లికేషన్స్ అయితే పెట్టుకురండి. ఏప్రిల్ 30 తేదీ వరకు అయితే మనకు లాస్ట్ డేట్ అయితే ఉంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వాట్సాప్ ఛానల్లో ఉంటుంది. వాట్సాప్ ఛానల్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. అలాగే బయోలో ఉన్న టెలిగ్రామ్ ఛానల్లో కూడా మీరు జాయిన్ అయితే అవ్వండి. ఓకే గైస్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి గైస్. Thank you అందరికీ.